హాయ్ అండి, మనం ఈ లీక్ అవుతాయేమో అనుకుని కవర్లు ఇవన్నీ కడుతున్నాం కదా, ప్లాస్టర్లు అన్నీ వేస్తున్నాం కదా, అందుకని ఈ మైగా కవర్లు ఇవన్నీ సీల్ అవ్వడానికి అయితే అమెజాన్ నుంచి అయితే వీటికన్నా అయితే ఆర్డర్ పెట్టానండి. మనకి వీటికన్నా ఒకటి చేసి ఇది వెయ్యి రూపాయలు తీసుకున్నాడు. ఇది మాట వీటికన్నా బిల్లు. ఇది ప్రమోషన్ కాదండి, మన అవసరానికి మనం తెప్పించుకున్నాం.
చిన్న.
ఇందులో మూడు అయితే ఇచ్చాడు మనకి, ఇంకా తక్కువే ఉన్నా కానీ అంటే వీట్ చేయడానికి మనకి హోల్స్ అయ్యి ఎలా కావాలి ఏంటి అనేది. ఇదేమో రేక్ టైపు, ఇది రేక్ టైపు, ఇది కూడా రేక్ టైపు. అంటే హీట్ అంత పైకి వెళ్ళకుండా కిందకి అలా నొక్కి పెడుతుంది ఇవన్నీ కూడా. ఇది ఏ టైప్ కావాలో ఆ టైపు మనకి ఇది యూజ్ అవుతుంది. ఇది ఇది కూడా యూజ్ అవుతుంది. ఇదైతే గన్, ఇదిగో హోలు వెనకాల అయితే ఇలా ఇచ్చాడు ప్లగ్. వెనక్కుందో ఎదుర్కొందో అదనుకుంటా, నొక్కి తీయాలనుకుంటా. ఊయింది. ఇది అయితే రాలేదు. ఇది క్లిప్ అనుకుంటా, ఇది నొక్కితే పడిపోయింది. ఇది ఇంకా రాదు. ఇది వద్దులే, ముందులాగే తిరిగిపోతుంది. ఇది ఎదుర్కొండాలి వెనక్కుండాలి తిరిగి నాకు. ఇది ఎదుర్కొంటుంది అనుకుంటా, కాదు కరెక్ట్. స్పీడు స్లో ఇచ్చాడు. ఇక్కడేమో వన్ జీరో ఇక రెండు వీటు హైట్, ఇది కొంచెం స్లో, ఇదేమో స్పీడ్. మూడు స్టెప్లు అయితే ఇచ్చాడు. ఒకటి ఇది ఒక స్టెప్, ఇది ఆఫ్, ఇది మళ్ళీ ఇది అది, ఇదైతే స్పీడ్ మాట ఫుల్.
ఓకే, ఇంకా స్విచ్ స్పీడ్ స్పీడ్ ఆఫ్. ఇది ఇంకా స్పీడ్, ఇప్పుడు ఇంకా స్పీడ్ అండి. ఇది ఇది ఆఫ్, ఇది స్లో. ఇది స్లో, ఇది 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 బాగా స్పీడు. ఇది జిగ్గు పడిపోతుంది.
నిజం దొరుకుతుంది.
ఇది మూడేటది బాగున్నాయి.
మాధవి గారు అయిపోయిందా? ఇది పాలపిట్ట ఫస్ట్ టైం.
ఎవడు చనిపోయాడు?
చిన్నోడు.
ఇది పెరగదు. ఉంది. సీల్ చేసాం కదా, వాటికైతే దారాలు వేసి అయితే కట్టాము, కవర్లు వేసి. అవి అయితే కొంచెం కష్టపడి అయితే ఇప్పుకోండి, ఎందుకంటే లీక్ అయిపోతాయని భయం వేసింది అనమాట. భయం వేసి అలాగైతే కడుతున్నాను. ఇప్పుడు ఇవి అయితే ప్లాస్టర్ వేసేస్తున్నాను.
విశాఖపట్నం మూడు నువ్వుల బాటిళ్ళు, రెండేమో వేరుశనగ బాటిల్ అనమాట. ఐదు బాటిల్ ఇవి ప్రాపర్గా అయితే ప్యాక్ చేస్తాను. ఇప్పుడు మనం పంపిన పార్సిల్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా అందేసినాయండి. ఒక ఐదుగురు అయితే ఫోన్ చేశారు, ముగ్గురు ఫోన్ చేశారు. ముగ్గురు ఫోన్ చేస్తే ముగ్గురు కూడా ఏమీ లీక్ అవ్వలేదండి, టెన్షన్ పడకండి, బాగున్నాయి, మాకైతే బాగా నందిని, మేమైతే ఇప్పుకున్నాం ఒకటి ఒకటి దారాలని చెప్పారు. అయితే ఆ ధైర్యం మీద అయితే ప్యాక్ చేస్తున్నానండి ఇంక ఇవన్నీ. ఇప్పుడైతే వీటికైతే వీటి గన్ అయితే తీసుకున్నాను, ఇంకా దీనికైతే ప్రాబ్లం లేదు. ఇవి అయితే ఇంకా ప్రాపర్గా అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇవి అయితే బొబ్బులు కవర్ ఇవన్నీ వేసి ప్యాక్ చేస్తున్నాను అనమాట. ప్లాస్టర్ వేసేసి ఇప్పుడైతే ఈ ఆల్రెడీ చెప్పాను కదా, ఇది మన దగ్గర బాక్సులు లేవు, బాక్సులు లేకపోతే కిరాణా కొట్లో తీసుకున్నాను. ఇవి ఈ బాక్సులు అయితే ప్యాక్ చేస్తున్నాను. ప్యాకింగ్ అయితే విశాఖపట్నం ఏంజిల్ గారి ప్యాకింగ్ అయితే అయిపోయింది మనకి. ఇప్పుడైతే శ్రీలత గారు హైదరాబాదు మూడు బాటిల్ అయితే పెట్టారు. ఇది డిటిడిసికి కొరియర్ అయితే లీటర్కి వచ్చి డెబ్బై రూపాయలు అవుతుందండి. ఇది ఇదైతే మాత్రం ఆర్టీసీకి ఇచ్చమన్నారు ఐదు బాటిల్లోనే. ఆర్టీసీకి అయితే నూట యాభై రూపాయలతో అయిపోతుంది. ఐదు బాటిల్కైనా పది తొమ్మిది బాటిల్కైనా నూట యాభై రూపాయలే ఆర్టీసీకి, అంతే. వీటికి మాత్రం ఇంటికి లీటర్కి వచ్చి డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు. మూడు బాటిల్కి రెండు వందల పది రూపాయలు అవుతుంది ఖర్చు. ఓన్లీ ఆయిల్కి మాత్రమే వేస్తున్నాను, ఈ ప్యాకింగ్ ఛార్జీలు అయితే ఏమి లేవు. ఓకేనండి, శ్రీలత గారి పార్సిల్ అయితే అయిపోయింది. మూడు నువ్వులు బాటిల్ నువ్వులు నూనె మాట.
శ్రీలత గారు ప్యాకింగ్ కూడా అయిపోయిందంటే హైదరాబాదు. ఇవన్నీ
అది మిస్నా వచ్చింది.
మనకి మనం పంపిన పార్సిల్ అన్ని కూడా బాగున్నాయంటండి. మొత్తం ఏమి లీకులు అయ్యి ఏమి లేవంట, బాగా చేరి అన్నారు. కానీ ఇప్పుకోవడమే కొంచెం కష్టంగా ఇప్పుకోవాలి జాగ్రత్తగానే, అంతే. ఓకేనండి. పార్సిల్ అయితే మనకు డబ్బులు వేసిన మట్టుకు అయితే పంపి క్లియర్ అయిపోయినాయండి ఇప్పుడు మట్టుకి. ఇప్పుడు రావులపాలెం వచ్చాం. విశాఖపట్నం ఏంజిల్ మేడం గారిది ఐదు లీటర్ల పార్సిల్ అయితే ఇవ్వడానికి ఆర్టీసీకి. ఇది రావులపాలెం ఆర్టీసీ ఐదు కేజీలు నూట అరవై. మధ్యలో బెల్లానికి అయితే ఐదు కేజీలకి కూడా వంద రూపాయలే తీసుకున్నారండి. అంటే ఒక్కోసారి నూట యాభై తీసుకుంటున్నారు, ఇప్పుడైతే మనకు వంద రూపాయలే తీసుకున్నారు అనమాట మధ్యలో బెల్లానికి అయితే. ఇప్పుడైతే మనం పార్సిల్ అయితే ఇస్తాం. ఇప్పుడు మన లోడ్ అయితే వచ్చింది నువ్వులోని వేరుశనగలోని. ఇప్పుడైతే లోడ్ అయితే తీసుకుని బండికి అయితే కట్టుకుని వెళ్దాం, ఆఫీస్కి వెళ్దాం. అయితే చాలా ఉన్నాయండి, అన్ని కూడా ఓల్డ్ పెట్టాను. డబ్బులు అయితే వేయించలేదు, ఎందుకంటే ఇవ్వకపోతే ఇబ్బంది కదా బొమ్మని. వాళ్ళు డబ్బులు అయితే వేయించలేదు. చాలా మంది వేస్తామన్నారు, వద్దని చెప్పాను. ఎందుకంటే మనం ఆయిల్ కొంచెం మట్టి దిగాలి కదా, మూడు రోజులు అయితే పడుతుంది. ఈ వీడియో వద్దులోకి ఆయిల్ అయితే రెడీగా ఉంటది మీకు. ఇప్పుడైతే మన నువ్వులు ఇంకా కొన్ని ఆడించాను, అది మడ్డి దిగుతుంది అన్నమాట. ఇప్పుడు ఇంకా నువ్వులు బత్త ఒకటిని వేరుశనగ బత్త ఒకటి వచ్చింది, అది కూడా తీసుకుంటాను అన్నమాట. ఆర్డర్లు అయితే చాలా వచ్చినాయండి. నేను ఎందుకంటే ఈ వీడియో వెయిటింగ్ ఎందుకు చేశానంటే, మనం ఇప్పుడు అక్కడికి ఆ పార్సిల్ పంపుతున్నాం, మళ్ళీ అక్కడ రిసీవింగ్ ఎలాగుంది అంటే మనం ఆయిల్ లీక్ అవుతుందా ఏంటి ఎలాగ వెళ్ళి అనేది పంపుతున్నాం. అందరూ కూడా కరెక్ట్గా వెళ్ళిపోయినాయండి. ఒక ప్రసన్న మేడం గారిది అయితే మాత్రం గుంటూరు, అదైతే టూ డేస్ వెళ్ళలేదు, రెస్పాండ్ అవ్వలేదు. అప్పుడైతే కంప్లైంట్ అయితే పెట్టాను, డిటిడిసికి పంపాను. అది కనమన్నీ కూడా వన్ డే టూ డే అంతే, వన్ డే లో టూ డే లో వెళ్ళిపోయినాయి మొత్తం అన్ని కూడా. ఆ ప్రసన్న మేడం గారిది అయితే మాత్రం వెళ్ళలేదు, అదైతే అడిగాను వెళ్ళిపోద్దండి అని చెప్పారు. ఇప్పుడు అది వెళ్ళిపోయినాక ఈ వీడియో అది కలిపి పెడతాను అనమాట మీకు. ఆర్టీసీ అయితే మనం ఇవి నైట్ ఇచ్చామంటే ఉదయానికి సాయంత్రానికి వెళ్ళిపోతాయండి. డిటిడిసి అయితే టూ డేస్ అయితే పడుతుంది, మీరు కంగారు పడకూడదు. ఆర్టీసీకి అయితే ఈజీ మాట. ఆర్టీసీ మీకు ఆర్టీసీ కాంప్లెక్స్ కైనా ఎక్కడైనా తీసుకొచ్చమాట ఆ ప్లేస్ లో.
ఆర్టీసీ డోర్ డెలివరీ కూడా ఉందన్నారు. అది కూడా మొత్తం ప్రాసెస్ అంతా కూడా తెలుసుకుంటాను. అంటే అది two days three days late అయిపోతుంది మరి ఆర్టీసీ, ఎందుకంటే ఒక నాలుగైదు పది ఉంటేనే కానీ వాళ్ళు ఆ ఏరియాకి వెళ్ళరు. అది కూడా ఉంది. డోర్ డెలివరీ సదుపాయం అయితే ఆర్టీసీకి ఉంది. మనకి మెసేజ్లు అన్ని కూడా పెడతాయి. మనకి ఎక్కువ పార్సిల్ పంపుతాం కాబట్టి మనకైతే వస్తున్నాయి. అంటే టూ డేస్ త్రీ డేస్ అది లేట్ అవుతుంది అనమాట. మేడం గారు అయితే మద్దిలపాలెం కాకుండా కాంప్లెక్స్ కి అయితే ఇచ్చారు. కాంప్లెక్స్ కి అయితే సాయంత్రానికి వెళ్తుందంట, మద్దిలపాలెనికి అయితే ఉదయానికి వెళ్ళిపోద్దంట. ఇప్పుడు సాయంత్రం కట్టాం మనం, ఉదయానికి వెళ్ళిపోద్దంట మద్దిలపాలెం. అదే కాంప్లెక్స్ కి అయితే ఆ సాయంత్రానికి వెళ్తుందంట. ఇంకా ఆవిడైతే మద్దిలపాలెనికి ఇచ్చేయండి అన్నారు. మద్దిలపాలెనికి ఇది ఇచ్చేయండి. పూలు అయితే బోల్డ్ ఉంటాయండి. పూలు అయితే సాయంత్రానికి చాలా బాగుంటాయి. ఇక్కడైతే సెంటర్ లో చాలా పూలు అయితే ఉంటాయన్నమాట. కనకాంబరాలు, ఇగో కనకాంబరాలు. ఎలా కనకాంబరాలు?
కంగారు
ఆహా, ఎలాగ ఎలాగ రేట్ ఎలాగా?
నూట యాభై అండి మొత్తం.
మొత్తం దండ వచ్చి నూట యాభై రూపాయలు.
దండ అంతా ఆరు మూర ఆరు.
ఎన్ని మూరలు? ఆరు మూరలా? ఆరు మూరలు వచ్చి నూట యాభై రూపాయలు. అవి మల్లెపూలు
మల్లెపూలు బార నూట యాభై.
బారా నూట యాభై రూపాయలు.
నూట యాభై చెప్పలేదు.
అందు బారా. ఓకే ఓకే. పూలు అయితే మాత్రం బోల్డ్ ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ రావులపాలెం బస్ స్టాండ్ దగ్గరే ఉంటాయన్నమాట. కనకాంబరాలు ఎలాగా?
బారండి, బార అయితే నూట యాభై అండి.
బార నూట యాభై. మల్లెపూలు అది బార నూట యాభై.
అది బార నూట యాభై.
ఓకే. డైలీ రేట్ అదేనా పెళ్ళిళ్ళు బట్టి మారుతుంది? రోజుకి ఇలా ఉంటది.
ముహూర్తం ఎక్కువ లేకపోతే తక్కువ.
ఓకే. నిన్న ఎలాగుంది?
నేను సీజన్ అండి, బాగుందండి.
ఓకే, రెండు వందలే. ఓకే. మొత్తం అయితే జరుగుతుందండి ఇక్కడ. మనకి రావులపాలెం నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే పట్టుకెళ్తున్నానండి. నైట్ అయిపోయింది మనకి. రెండు బత్తాలు ఇది మొత్తం ఈ పైన అయితే లేచిపోయింది అన్నమాట. అది ట్రాన్స్పోర్ట్లో ఇది రబ్బర్ కట్టాను కదా, ఇది అయితే తెగిపోయింది మొత్తం. ఆ పక్కన అయితే ఇది కట్టాను, ఇది మొత్తం తెగిపోయి లేచిపోయింది. ఇదిగో చూసారా, ఇదిగో ఊడిపోయినాయి ఊడిపోయినాయి అన్నమాట. నైట్ అయిపోయింది మనకి బండి. మనకేమో ఆయిల్ అయితే లేదు. చాలా మంది అయితే మనకైతే ఆయిల్ అయితే లేదండి, ఆయిల్ లేదు, ఈ ట్రాన్స్పోర్ట్ ఏమో రావట్లేదు, జనం అయితే ఓల్డ్లో పెట్టాను. ఇప్పుడైతే మీకు ఈ వీడియో చూసే టైంకి అయితే మనకి ఆయిల్ అయితే రెడీగా ఉంటుంది. అందరూ కూడా చాలామందిని అయితే ఆయిల్ లేదండి తర్వాత చేయండి అని అయితే చెప్పాను. మీరు ఇప్పుడైతే ఈ వీడియో మీ వీడియో రిలీజ్ అయ్యే టైంకి అయితే మన దగ్గర ఆయిల్ అయితే రెడీగా ఉంటుంది. మీరు ఇప్పుడు అందరూ కూడా చేసుకోవచ్చు. ఒక నాలుగు బత్తాలు మూడు బత్తాల దాకా ఆడేస్తున్నానండి. వేరుశనగ నువ్వులు ఇవన్నీ కలిపి మీకు నాలుగు బత్తాల దాకా ఆడిస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే ఉంటుంది. మీరు ఎవరన్నా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. వాట్సాప్లో చూ చాలామంది అయితే మెసేజ్ పెట్టారండి. అది చాలామంది నేను అవి చూడలేదు అనుకుంటున్నారు మీరు, అవన్నీ కూడా చూస్తున్నానండి. అంటే నీకు ఆయిల్ లేదు కదా ఇప్పుడు అయితే మీకు చెప్పడానికి మీరు మళ్ళీ డబ్బులు వేస్తారు, తర్వాత ఇబ్బంది పడాలి కదా, అందుకని ఇప్పుడు ఆయిల్ రెడీ అయిన తర్వాత మీ అందరికీ కూడా రిప్లై ఇస్తాను. అందరూ కూడా వాట్సాప్లో అయితే మీకు ఏం కావాలనేది వాట్సాప్లో అయితే పెట్టండి. అవన్నీ కూడా మీరు వెంటనే చూడకపోయినా ఒక రోజు రెండు రోజుల తర్వాత ఖచ్చితంగా అయితే నేను చూస్తానండి. ప్రతిదీ కూడా చెక్ చేస్తాను. చెక్ చేసి ఎవరికి ఏం కావాలనేది నేను డైరెక్ట్గా ఫోన్ చేస్తాను. ఓకేనండి. అండి మనం అయితే తెలగపిండి కూడా అమ్ముతున్నాం అన్నమాట. తెలగపిండి ఆడించి పిండి తెలగపిండి అయితే అమ్ముతున్నాం. కేజీ వచ్చి అరవై రూపాయలు, అర కేజీ ముప్పై రూపాయలు, పావు కేజీ పదిహేను రూపాయలు తెలగపిండి అయితే అమ్ముతున్నాం అన్నమాట. ఇదైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆర్డర్లు ఉన్నాయి, కొంచెం పొట్టలు అయితే కడుతున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇదండి తెలగపిండి ఆడించన్నమాట మొత్తం.
ఇప్పుడైతే మనకి తెలగపిండి అయితే అమ్ముతున్నానండి ఇంటి దగ్గర. కొంతమందికి అయితే నాలుగు ఆర్డర్లు అయితే ఉన్నాయి ఇంటి దగ్గర. అవి అర కేజీలు, పావు కేజీలు, కేజీలు అయితే ఉన్నాయి. మన దగ్గర కాటా ఉంది, ఆ కాటాతో ఇప్పుడైతే తూకం వేసి అలాగైతే ఇస్తున్నాను. ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది కాటా, అర కేజీ తెల్లపిండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కాటాకి సమానంగా వేస్తున్నానండి, తూకానికి సమానంగా వేస్తున్నాను. తర్వాత తర్వాత అయితే మనం ఎక్కువైతే ఇస్తాం. ప్రస్తుతానికి అయితే సమానంగా అయితే వేస్తున్నాను.
అర కేజీ అండి ఇది.
ఇలా సమానంగా అయితే వేస్తున్నాను, కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా ఎక్కువ వేస్తాను, స్టార్టింగ్ కాబట్టి. ఇంటి దగ్గర బేరాలండి ఇవి. తెల్లపిండి ఆడించానని ఇంటి దగ్గర అందరూ వచ్చి కొనుక్కుంటున్నారు తెల్లపిండి. తెల్లపిండి తెల్లపిండి చాలా మంచిదండి ఇది. ఆయిల్ కంటే కూడా తెలగపిండి మంచిది. ఇంకా అది నువ్వులు తెలగపిండి కదా, చాలా బాగుంటుంది.
అది కవర్లు అయితే తీసుకోలేదు, మామూలుగా కా హ్యాండ్ కవర్లు ఉంటాయి కదా, అవి అయితే నేను పొట్లాలు అయితే ముడేస్తున్నాను. అర కేజీలు, పావు కేజీలు, కేజీలు కేజీలు అయితే తక్కువే మనకి, మనకు కూడా కొత్త కదా వ్యాపారం. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే స్పీడ్గానే ఉంటుంది. తెలగపిండి అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. మనకి ఈ తెలగపిండి వచ్చి వన్ ఇయర్ అయితే ఉంటుంది. మనం పొడి వాడించేసాం కదా, పొడి వాడించింది మనం ఇది మూడు నెలలకు ఒకసారి ఎండలో పెట్టుకుంటే చాలండి. అది బూసు కడుతుంది అనడానికైతే లేదు, అచ్చులు కాదు కదా, అచ్చులు ఉంటే బూసు కడుతుంది. ఇప్పుడైతే మనం పొడి వాడించేసాం కదా, పొడి వాడించేసాం కాబట్టి ఇప్పుడు అది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మూడు నెలల దాకా ఏమవుతుంది, మూడు నెలల తర్వాత ఏమన్నా మీకు ఏమన్నా అనిపించితే అప్పుడు ఎండలో పెట్టుకుంటే సరిపోద్ది అన్నమాట. వన్ ఇయర్ పైనే ఉంటుంది. మేము ఎప్పుడూ ఇంట్లో వన్ ఇయర్ అయితే ఉంటుంది మాకు తెలగపిండి ఏమవకుండా. తెలగపిండి ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు అయితే చెప్పండి, మన దగ్గరలో ఎవరికైనా సరే.
చిన్న కవర్ లేవా?
మన ఆర్డర్లు కూడా వస్తున్నాయి కదా, దీని ఆయిల్తో పాటు తెలగపిండి కూడా తీసుకుంటున్నారు. మన తెలగపిండి వచ్చేసి కేజీ వచ్చి బయట అయితే వంద రూపాయలు ఉంది. నేను మాత్రం మన ఆయిల్ కొన్న వాళ్ళందరికీ కూడా అరవై రూపాయలకి అయితే ఇస్తున్నాను. మళ్ళీ ఆ తెలగపిండి ఆడించడానికి పది రూపాయలు అవుతుంది ఎక్స్ట్రా, అరవై రూపాయలకి ఇస్తున్నాను అనమాట. ఇది కూర బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయలుని తెలగపిండి వండుకోవచ్చు. అలాగే ఎల్లుల్లి తెలగపిండి వడియాలు కూడా పెడతారు, అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ములక్కూర తెలగపిండి వండుతారు, అది కూడా బాగుంటుంది. అలాగే శనగపప్పు తెలగపిండి వండుతారు, అది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మా ఇంట్లో అయితే వండుతారండి. మా పిల్లలకైతే తెలగపిండి చాలా ఇష్టం. ఎల్లుల్లిపాయలు తెలగపిండి అంటే చాలా ఇష్టంగా తింటారు. నేను మారేడుమిల్లి వెళ్ళినప్పుడు మారేడుమిల్లిలో పచ్చిరీలు తెలగపిండి వండారు అక్కడ. నాకు పాతకోట సంత తీసాను కదా, సంత తీసినప్పుడు వెళ్ళి అక్కడ మారేడుమిల్లిలో పార్సిల్ అయితే తీసుకున్నాను. పార్సిల్ తీసుకుని వెళ్ళి తర్వాత ఆవేళ సాయంత్రం అయితే తిన్నాను అనమాట. పగలైతే తినడానికి అయితే ఖాళీ లేదు. సాయంత్రం తిన్నాక అది పచ్చిరీలు తెలగపిండి వండారు. నాకు ఫస్ట్ టైం అన్నమాట పచ్చిరీలు తెలగపిండి ఎప్పుడూ చూడలేదు నేను. పచ్చిరీలు తెలగపిండి అయితే వండారు, చాలా ఎక్సలెంట్గా ఉంది అది కూడా.
తెలగపిండి అయితే చాలా రకాలుగా వాడతారండి ఇది. ఇంకా ఏమేమి రకాలుగా వాడతారనేది మీరు అయితే చెప్పాలి. నాకు తెలిసినవి అయితే ఇవే. ఇంకా ఏమేమి ఐటమ్స్లో తెలగపిండి అయితే వాడతారు అనేది చెప్పాలి. ప్రస్తుతానికి అయితే లోకల్లో అయితే ఇస్తున్నానండి. మనకి ఆర్డర్లో కేజీల లెక్కన అట్టుకు వెళ్తున్నారు కొంతమంది. కొంతమంది అంటే అంటే బయట రేటుకి మనకి చాలా తక్కువ కదా, నలభై రూపాయలు తేడా. మనం అయితే అరవై రూపాయలకి ఇస్తున్నాము. ఇంకొకటి నేను పార్శిల్ చేయడానికి అయితే ఇది కొన్నానండి. ఏంటి వీటికన్నా అయితే కొన్నాను. అది కూడా మీరు ఈ పార్శిల్ ఈ వీడియోలో అయితే చూడొచ్చు. ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు.
మన దగ్గర పాత కాటా ఉందండి ఇప్పుడు, అది కరెక్ట్గానే ఉంటుంది. కొత్తది అయితే కొనాలి, ఒక పెద్ద కాటా అయితే కొనాలి.
తెలగపిండి అయితే ఇదండి. తెలగపిండి అయితే బాగుంటుంది. మనకైతే నాలుగు పార్సిల్ అయితే రెడీ చేశాను. వీటికన్నా అయితే కొన్నాను అన్నాను కదా, అది అయితే చూపిస్తున్నాను ఎలా ఉన్నది. మనకి ట్రాన్స్పోర్ట్ అయితే డెబ్బై రూపాయలు అవుతుంది అన్నాను కదండి కేజీకి వచ్చి. ఇప్పుడైతే మనకు ట్రాన్స్పోర్ట్ అయితే తగ్గించారండి. అలా అయితే డిటిడిసి ఆయనతో మాట్లాడాను. మాట్లాడితే మనకు హైదరాబాదు, తిరుపతి, విజయవాడ, గుంటూరు, నరసాపురం, విశాఖపట్నం, వైజాగ్ ఇవన్నీ కూడా మనకి యాభై రూపాయలకే వేస్తున్నారు. కేజీకి వచ్చి యాభై రూపాయలే ట్రాన్స్పోర్ట్ అయితే అవుతుంది. మీరు ఎవరైనా సరే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా ఎక్కడికైనా మన లోకల్ అయితే హైదరాబాద్, మన ఏపీ రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు కూడా యాభై రూపాయలే అవుతుంది.